Lasya Collections, this is Kavitha. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ వాచ్ చేస్తుంటే కనుక please subscribe to our channel అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you thank you so much అండి. ఈరోజు మా పాప బర్త్డే, అందుకని గూగుల్ ఫొటోస్ ఉంటాయి కదా, ఆ ఫొటోస్ నుంచి వచ్చిన పిక్స్ అనమాట ఇవన్నీ కూడా. అందుకని తనకి గుర్తుగా ఉంటాయిలే అని చెప్పేసి ఈ వీడియోలో యాడ్ చేయడం జరిగింది. అందరూ కూడా లాస్యకి హ్యాపీ బర్త్డే చెప్పారు. చాలా చాలా thanks అండి. మీ అభిమానాన్ని మరవలేను. రోజా ఒక సాంగ్ క్రియేట్ చేసింది, ఒకసారి చూసేయండి.
కవితమ్మ ముద్దుల కూతురు మన లాస్యమ్మ, కంటి పాపలా చూసుకునే చిరునవ్వుల రాసమ్మ, పుట్టినరోజు పండగ తెచ్చే సందడి వేళ, లాస్యమ్మకు నిండు మనసుతో శుభాకాంక్షల వేళ. ఇంటికి వెలుగు నువ్వే, మాకు అన్నిటికీ తోడు నువ్వే, కవితమ్మ గుండెలోని ప్రేమనంతా నీవేనమ్మా. ఇంటికి వెలుగు నువ్వే, మాకు అన్నిటికీ తోడు నువ్వే, కవితమ్మ గుండెలోని ప్రేమనంతా నీవేనమ్మా. ఆయురారోగ్యాలతో నువ్వు వర్ధిల్లాలి, వెయ్యేళ్ల పాటు చల్లగా నువ్వు జీవించాలి. ఇంటికి వెలుగు నువ్వే, మాకు అన్నిటికీ తోడు నువ్వే, కవితమ్మ గుండెలోని ప్రేమనంతా నీవేనమ్మా. నీ చిరునవ్వు మా ఇంటి వెలుగుల దివ్వే, నీ చదువు సంస్కారం మా అందరి గర్వమ్మ. లాస్యమ్మ పుట్టినరోజు మాకెంతో ఇష్టం, దేవుడి దీవెనలు ఈ పైరు కురవాలని మా కోరికమ్మా. ఇంటికి వెలుగు నువ్వే, మాకు అన్నిటికీ తోడు నువ్వే, కవితమ్మ గుండెలోని ప్రేమనంతా నీవేనమ్మా. ఇంటికి వెలుగు నువ్వే, మాకు అన్నిటికీ తోడు నువ్వే, కవితమ్మ గుండెలోని ప్రేమనంతా నీవేనమ్మా.
వావ్, రోజా వండర్ఫుల్గా క్రియేట్ చేసిందండి లాస్యకి బర్త్డే సాంగు. చాలా చాలా thanks రోజా. ఇది వచ్చేసరికి నేను లాస్య బర్త్డే రోజు బిఫోర్ డే మొత్తం క్లీనింగ్ చేసుకున్నానండి. మళ్ళీ ఆ రోజుకి ఆ రోజు అంటే లేట్ అయిపోతుంది అని చెప్పేసి బిఫోర్ డేనే మొత్తం క్లీన్ అయితే చేసి పెట్టుకున్నాను. చాలా టైం పడుతుంది కదా, హడావిడి అయిపోతుందండి. అందులోనే పునీత్కి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అదే రోజు మళ్ళీ అంటే కష్టమైపోతుందని బిఫోర్ డేనే అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట పటాలు. అందులోనూ లాస్య బర్త్డే ఫ్రైడే రోజు వచ్చింది కదా, మళ్ళీ ఫ్రైడే పటాలు అవన్నీ క్లీన్ చేయొద్దు అంటారు కదా దేవుడి పటాలు, అందుకని బిఫోరే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత గంధం పెట్టి బొట్లు అయితే పెట్టాను పటాలన్నిటికీ కూడా. వీలైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొంచెం ఏం లేదండి, వీడియోస్ పెట్టడం వల్ల కొంచెం రీచ్ ఉంటుందని చెప్పారు, అందువల్ల వీడియోస్ పెడుతున్నాను. కొంచెం మీ సపోర్ట్ అనేది తెలియచేయండి, లైక్ ఇవ్వండి. చాలామంది లైక్స్ ఇవ్వట్లేదండి. మరి మీరు ఏం ఆలోచిస్తున్నారో నాకైతే తెలియదు. ఒక లైక్ ఇవ్వటం వల్ల మీరు నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేసినట్టు అవుతుందండి. అంటే ఎలా అంటే ఆ హెల్ప్, ఒక లైక్ నాకు ఒక రూపాయితో సమానం అండి. ఇండైరెక్ట్లీ are directly మీరు నాకు మనీ ఇస్తున్నట్టే లెక్క. కొంచెం లైక్స్ అయితే ఇచ్చేసి నా వీడియోస్ కూడా సపోర్ట్ అయితే ఇవ్వండి మేడం. సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టడం జరిగింది. తర్వాత కొంచెం ఊదుబస్తీలు అవి వెలిగించాను. తర్వాత నెక్స్ట్ డే అండి, ఇదంతా కూడా నెక్స్ట్ డే లాస్య బర్త్డే రోజు అనమాట. లాస్యనే దీపారాధన చేసి హారతిస్తుంది. స్వీట్ చేసి పెట్టాను. అంటే లాస్ట్ ఇయర్ బర్త్డే వీడియోలో ఉంది ఆ స్వీట్ రెసిపీ అంతా. మళ్ళీ మళ్ళీ ఏం చేస్తాం, బోర్ కొడుతుంది. ప్లస్ వీడియో తీయాలంటే అది పెద్ద ప్రాసెస్ అండి. వీడియో పెట్టుకున్నాను అంటే పని ముందుకెళ్ళదు. నాకు ఆ రోజు పని అనేది చాలా ఫాస్ట్గా అయిపోవాలి, ఎందుకంటే పునీత్కి ఎగ్జామ్స్ ఉన్నాయి, లేట్గా వెళ్ళడానికి లేదు స్కూల్కి. అందుకని చెప్పేసి పునీత్ చూసారా యూనిఫామ్లోనే ఉన్నాడు. మళ్ళీ వాళ్ళ సార్స్ ఒప్పుకోరని చెప్పేసి యూనిఫామ్లోనే ఉన్నాడు. ఇక్కడ వీళ్ళ అక్క తమ్ముడు కాన్వర్జేషన్ చూసేయండి.
చాక్లెట్ ఏది? ఆ, ఏది ఇవ్వవా తమ్ముడికి? కనీసం చాక్లెట్ ఇవ్వవా? చాక్లెట్ ఇవ్వు తమ్ముడికి.
ఇవ్వములు చాక్లెట్ తమ్ముడికి. అయ్యలో గిఫ్ట్ ఏమి ఇస్తున్నావు అక్కకి? ఇంకా ఈరోజు ఏదన్నా కొనిద్దుగానిలే అయ్యలో.
లాస్య వేసుకుంది బర్త్డే అవుట్ఫిట్ ఇదేనండి. తిను విజయవాడ వెళ్ళి తెచ్చుకుంది వాళ్ళ డాడీతో డ్రెస్సెస్. ఆ ఫొటోస్ తీద్దామని కిందకు వచ్చాక టైం అస్సలు లేదండి.
నా బర్త్డేకి విష్ చేసిన వాళ్ళందరికీ thank you so much.
అందరికీ thank you చెప్తుంది లాస్య. అండ్ తర్వాత స్కూల్కి వెళ్ళే ముందుగా టెంపుల్కి వెళ్దామని టెంపుల్కి వెళ్ళాము. మాకు దగ్గరలో వీళ్ళ స్కూల్కి దగ్గరలోనే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్కి వెళ్ళాము. అక్కడ లాస్యకి అయ్యగారి చేత చదివించాము గోత్రనామాలు. తర్వాత ఇక స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయారు. లాస్య ఎందుకో ఇయర్ అంతగా ఇంట్రెస్ట్ అయితే చూపించలేదండి బర్త్డేకి.
ఏం టిఫిన్ తిన్నావు?
సరే ఇక తన ఇష్టం అని చెప్పేసి నేను చేసేది ఏం లేదు.
ఏం టిఫిన్ తిన్నావు అన్న?
వాళ్ళకి ఇష్టం లేకుండా మనమైతే ఏది చేయలేము. తనే వద్దందని మేము కూడా అమ్మయ్య అనుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ లాస్య కూడా మనల్ని అర్థం చేసుకుంటుందిలే అని. ఇంకా ఓన్లీ డ్రెస్సెస్ మాత్రమే తీసుకున్నాము.
అయ్యప్ప స్వామి టెంపుల్ ఇది.
చాక్లెట్స్ అవి కూడా ఎక్కువ ఖర్చు పెట్టలే. అయినా వాళ్ళ డాడీ అయితే ఒక టెన్ చాక్లెట్స్ కొనిచ్చి నీ క్లోజ్గా ఉన్న వాళ్ళకన్నా ఇచ్చుకో అని చెప్పేసి ఇచ్చారనమాట.
ఒకసారి బ్యాగులు తెచ్చుకొని స్కూల్కి వెళ్ళిపోతున్నారు.
For the first time Lasya celebration, Lasya birthday celebrations ఇంత సింపుల్గా జరగటం.
ఇటువైపు లాస్ట్ స్కూల్.
ఒక సాంగ్ క్రియేట్ చేసిందండి రోజా. ఈ పిక్స్ వేరు, ఆ పిక్స్ వేరు, ఒకసారి చూడండి, చాలా బాగుంది. నా కామెంట్లో రోజాకి నా తరపున అందరికీ అందరూ thanks చెప్పండి.
కవితమ్మ సుధాకరల్ల ముద్దుల కూతురు, మన లాస్యమ్మకు పుట్టినరోజు శుభాకాంక్షలు. పునీతక్కగా ఇంటి వెలుగుగా నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలి మా బంగారు తల్లి. అమ్మ తాతయ్యల ముద్దుల మనవరాలు, అల్లరి నవ్వులతో ఇల్లంతా నింపే సందడి. అమ్మా నాన్నల కళ్ళల్లో మెరిసేటి తారవు, మా అందరి ప్రాణం నీవేనమ్మా లాస్యమ్మ.
నానమ్మ తాతయ్యల పేరు నిలబెట్టిన మనవరాలు, క్రమశిక్షణతో గొప్ప మనసుతో ఎదగాలి నీవు. చాగావ ఏటా అడుగు పెట్టిన ఈ వేళ నీ కలలన్నీ నిజమవ్వాలి మా ముద్దుల పాప. చదువులో మేటిగా, సంస్కారంలో సాటిగా, కీర్తి ప్రతిష్టలు తేవాలి నీవు నిండుగా. మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు లాస్యమ్మ. సంతోషంగా ఉండు, సగర్వంగా ఎదిగిపో.
Thank you రా రోజా, ఇంత మంచి వండర్ఫుల్ వీడియోని మాకు అందించినందుకు నా తరపున అండ్ లాస్య తరపున స్పెషల్ thanks రా.
ఫేస్ మంచిగా పెట్టు.
And evening after the live మేము ఎలాగో ఫ్రెండ్స్తో అన్న సెలబ్రేట్ చేసుకోలేదని చెప్పి మేమే ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చి రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి.
ఎట్లా ఇలా
మేము నలుగురమే అండి, ఎవరిని ఇన్వైట్ చేయలేదు అసలు. ఈవెన్ వన్ ఫ్రెండ్ కూడా లేకుండా ఫస్ట్ టైం లాస్య బర్త్డే అయితే జరిగింది.
ఆ!
మేము నలుగురమే లోపల కూర్చొని కేక్ కట్ చేసుకుందాం అనుకుంటే పైన ఒక లైట్ ఉంది, ఆ లైట్కి వస్తుంది మేడం అని చెప్పారు.
మేడం అది అంటిస్తే స్మెల్ వస్తుంది మేడం బాగా. హ్మ్.
అందుకని చెప్పేసి బయట కట్ చేసామన్నమాట.
మీకింక బయట ఫ చాలా బావుంటది మేడం ఇంకా చెప్పాలంటే.
బయట కూడా బాగుంది అట్మాస్ఫియరు.
ఆ! బయట చాలా బావుంటది.
లాస్యనేమో బయట వద్దు, ఇక్కడ కూడా షై ఫీల్ అవుతుంది లాస్య, బయట వద్దు మమ్మీ అందరూ చూస్తారంటుంది. మరి ఎందుకనో కొంచెం లాస్య బిహేవియర్లో అయితే చేంజ్ వస్తుంది, తెలీదు, పెద్ద అవుతుంది కదా మరి అందుకనో ఏంటో.
ఆ! ఒకసారి బయట చూపించు మేడం గారికి. ఎల్ చూపించు.
తను అట్లీస్ట్ కేక్ కట్ చేయడానికి కూడా ఒప్పుకోవట్లా. కాకపోతే మాకే మరీ అంతా సింపుల్గా వెళ్ళడం అయితే ఇష్టం లేదు, అందుకని చెప్పేసి కేక్ అయితే రెస్టారెంట్ అయితే ఓకే అన్నది, అది ఇష్టమే లాస్యకి.
ఆ! ఉందన్న.
కానీ కేక్ కూడా వద్దన్నట్టే అన్నది.
వీడియో కూడా ఆన్ చేయలేదు.
కానీ మేము అలా ఒప్పుకోదలుచుకోలేదు, కేక్ అయితే కట్ చేయించాము.
Happy birthday to you, happy birthday Lasya తల్లి, హ్యాపీ బర్త్డే తల్లి.
హలో, నేను తీస్తాను.
రా నాన్న, రా నాన్న, అలానే ఉంచమ్మా, అలానే ఉంచు. Cut cake cut. అలా ఆపు. తీసుకుంటాడు ఫస్ట్ తమ్ముడు పెట్టు. క్రీమ్ వద్దంట తమ్ముడు, డాడీ పెట్టేసి.
నువ్వు కూడా పెట్టమ్మా అమ్మాయికి, డాడీకి పెట్టు. కొంచెం కొంచెం పెట్టు. తమ్ముడు పెట్టు. ఇంకా నువ్వు వెళ్ళి వాడికి పెట్టి వీడియో తీయమ్మా. వీడియో తీ, వీడియో ఆన్ చేయి నిలువుగా.
ఒకసారి నలుగురు నుంచి ఫోటో తీద్దాం దీంట్లో.
అక్కడ మేము నుంచొని ఉంటే అక్కడ రెస్టారెంట్లో పనిచేసే అమ్మాయి వీడియో తీసిందనమాట. బాగుంది కదా బ్యాక్గ్రౌండ్.
పర్వాలేదు పర్వాలేదు, తిన్నాను తిను తిన్నాక
మా అమ్మాయికి మంచి బ్యాక్గ్రౌండే దొరికింది కేక్ కట్ చేయడానికి. మంచిగానే సెలబ్రేషన్స్ అయితే చిన్న ఫ్యామిలీ, చింతలేని ఫ్యామిలీ అన్నట్టు మేము నలుగురువే సెలబ్రేట్ చేసుకున్నాము.
హ్యాపీ బర్త్డే
నేను కూడా మా లాస్యకి అక్కలాగా ఉండాలని చెప్పేసి ఓన్లీ టాప్ అను జీన్స్ అయితే వేసాను నేను కూడా.
వీడియో ఆన్లోనే ఉందిగా మేడం.
కేక్ పూ పూయాలని చూసాడు వాడు, కానీ అవ్వలేదన్నమాట, పూయనివ్వలేదు.
సార్ పైకెత్తినాను, ఇటువైపు చూడు, దీని వైపు.
ఎనీవే చాలా చాలా thanks అండి మాకు ఇంతగా సపోర్ట్ ఇస్తున్నందుకు. చాలా అంటే చాలా thanks అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక please like, share and follow and subscribe to our channel అండి. ఈ వీడియోని ఇంకొంతమందికి రిఫర్ చేస్తారనుకుంటున్నాను నేను.
లాస్ట్ సింగిల్ ఇక్కడ బాగుంది.
హలో ఎవ్రీవన్, నాకు బర్త్డే విషెస్ చెప్పిన వాళ్ళందరికీ thank you very much. And నాకు రోజా ఆంటీ టూ వీడియోస్ చేసి పంపించింది. అండ్ రోజా ఆంటీకి కూడా thank you very much.
ఇది నెక్స్ట్ డే అండి, శని త్రయోదశి వచ్చింది. టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. వీడియో తీసాను కదా, శివాలయంలో తీసాం కదా అని. ప్లస్ nandigamaలో శివాలయం అనేది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. తర్వాత కన్స్ట్రక్షన్ అయినప్పుడు ఈ వీడియో చూసుకుంటే బాగుంటుందేమో అన్నట్టు వీడియో తీసామన్నమాట. Anyway thank you, thank you so much అండి. అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. మా వీడియోకి మట్టికి లైక్ ఇవ్వటం అయితే మట్టికి అస్సలు మర్చిపోవద్దండి. కామెంట్ చేయటం కూడా మర్చిపోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అది నాకు ఫేవర్ చేసినట్టు మీరు, ఓకేనా? అండ్ మర్చిపోయా, గివ్ అవే కూడా ఉంటుందండి. కామెంట్ పిక్కర్ ద్వారా గివ్ అవే కూడా తీస్తాను. సో don't miss it అండి. అందరూ కూడా కామెంట్స్ చేయండి. Thank you అండి. Keep watching Lasya Collections.